బా, ఒకటో తేదీ వచ్చేసింది. ఈ ఒకటో తేదీ వస్తే టెన్షన్ పడుతుంది, అర్థం కావడం లేదు ఏం చేయాలో ఏమో. ఒకటో తేదీ వచ్చింది, రెంట్ కట్టాలా, సరుకులు తేవాలా, పిల్లలకి ఫీజులు కట్టాలా, ట్యూషన్ ఫీజు కట్టాలా. అబ్బా, ఏమంటే ఒక రిలాక్సేషన్ ఉందండి, కరెంటు బిల్లు మాత్రం నేను కట్టాను. ఏది కట్టినా కరెంటు బిల్ మాత్రం కట్టను. ఎందుకంటే నేను టాటా పవర్ సోలార్ వేయించుకుని 3 కిలోవాట్ సిస్టము గవర్నమెంట్ తరపు నుండి 2 లక్షల రూపాయలు లోన్ తెచ్చుకొని జీరో పేమెంట్తో 3 కిలోవాట్ సిస్టమ్ పెట్టుకుని PM Surya Ghar ద్వారా 3 కిలోవాట్ సిస్టమ్తో నా బిల్ అనేది జీరో అయిపోయింది. చూడండి, నా గవర్నమెంట్ నుండి ఇప్పుడు ఆదాయం వస్తుంది. అంటే నాకు నెట్ మీటరింగ్ బిగించడం ద్వారా గవర్నమెంట్ నేనే 200 యూనిట్లు ఎక్స్పోర్ట్ చేసి దాదాపు 300 రూపాయలు నాకు అకౌంట్లో పడినాయి. సో నేను హ్యాపీగా ఈ నెల మాత్రం కొంచెం ఈ కరెంట్ బిల్ నుండి నేను తప్పించుకున్నాను. సో మీరు కూడా ఇంకా మీరు ఒకటో తేదీ వచ్చింది బాధపడుతున్నారా? ఇంకా మీరు కరెంటు బిల్ చూసి షాక్ అవుతున్నారా? 2000 3000 వచ్చిన వాళ్ళు ఇంకా షాక్ చేస్తున్నారా? మీరు ఆ షాక్ అయ్యే అవసరం లేదండి. టాటా పవర్ సోలార్ మన దగ్గర ఉంది. కదిరిలో దాదాపు 100 సిస్టమ్లు చేశాము. సో మనం కూడా చాలామంది ఆల్రెడీ చూడండి, ఇదంతా ప్రూవ్ రికార్డ్స్, ఆల్రెడీ అకౌంట్స్లో డబ్బులు పడుతున్నాయి. మీరందరూ సోలార్ వేసుకొని మీరందరూ ఈ సిస్టమ్ని ఎంజాయ్ చేయండి. సో అలాగే పల్లెల్లో చాలామంది పల్లెల్లో పొలాల్లో మనకు కరెంట్ ఫెసిలిటీ లేదు. అలాంటి వాళ్ళందరికీ బోర్లు వేసుకోవాలంటే అక్కడ పోలు లాగాలన్నా డీపీ పెట్టుకుని ఇబ్బంది ఉన్న వాళ్ళు మాకు సంప్రదిస్తే మీకు బ్యాటరీ సిస్టమ్ పెట్టి సోలార్ పంప్ సెట్ ఇచ్చి మేమే మీకు అంటే అక్కడ వాటర్ బోర్ల నుండి వాటర్ వచ్చేటట్టు ఆ సిస్టమ్ అంటే ఆ పంప్ సెట్ కూడా మేమే తయారు చేయిస్తాం. రెండోది, మీకు ఎక్కడన్నా ఊరు బయట ఉన్న ఏదైనా ఫామ్ హౌస్లు ఉంటే అక్కడ కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ కూడా బ్యాటరీస్ ప్రొవైడ్ చేసి మీ షెడ్ పైన ఆవుల షెడ్ కానివ్వండి, పొలాలకు ఫెన్సింగ్ కానివ్వండి, అలాగే స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, అలాగే మీరు ఏదైనా కోళ్ళ ఫారంలో లేకపోతే మీరు ఆవుల షెడ్లో గొర్రెల షెడ్లు ఉంటే దాని మీద షెడ్ మీద మేము సోలార్ ప్యానల్స్ వేసి అక్కడ కరెంట్ ఫెసిలిటీ అయితే బ్యాటరీస్ ప్రొవైడ్ చేసి మొత్తం అన్నీ మేమే ఈ సోలార్ సిస్టమ్ చేస్తాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మా ఆఫీసు సంగం టాకీస్ పక్కన వస్తే కొత్త అపార్ట్మెంట్ ఉంది, ఆ చివరిలో లాస్ట్లో ఉంటుంది LSgreensync అని. లేదంటే మీరు మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి ఈ రిలయన్స్ ట్రెండ్స్ ఉంది, అక్కడ నుండి వచ్చిన LS green office ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మన ఆఫీస్ అనేది కనబడుతుంది. సో ఇంకా మీరు వేలు వేలు బిల్లు కట్టి షాక్ అయ్యే అవసరం లేదు, ఒక రిలీఫ్ అనేది తీసుకోండి. Thank you so much.